కోవిల సెయింట్ సెంట్ జోసెఫ్ హై స్కూల్ నందు యాన్యువల్ ఓపెన్ హౌస్ సెలబ్రేషన్స్ ఘనంగా నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నంజాల జిల్లా డీఈఓ జనార్దన్ రెడ్డి హాజరయ్యారు వారికి కరెస్పాండెంట్ జాన్ మేరీ ప్రిన్సిపల్ విజయ గీత మరియు వారి సిబ్బంది విద్యార్థులు కలిసి ఘనంగా స్వాగతం పలికారు ఈ సందర్భంగా విద్యార్థులు ఆటపాటలతో అలరించారు ఈ కార్యక్రమంలో కోవిలకుంట్ల ఎంఈఓ వెంకట్రామరెడ్డి వెంకట సుబ్బయ్య ఈశ్వరయ్య తదితరులు పాల్గొన్నారు I stand here on the behalf of the St. Joseph's management staff and students to declare that we are to announce that we are opening the annual open house ceremony today wherein we are inviting Janardhan Reddy Sargaru, the Devo, the MUO Saras, venkatram uh, Reddy Sargaru and Subai Sargaru and our JNJ correspondent sister Sister Jan Mary Garu and our special guest of today is Sister Inamma JNJ. Uh, special way to explore the, the different activities that are conducted in, in St. Joseph School by CBS students and state students wherein, wherein children will gain a lot of knowledge and wisdom so that this will help them. అలరింప చేస్తాం ఆట పాటలతో మేము మురిపింప చేస్తాం ఉపాధ్యాయులను ఆహ్వానిస్తున్నాం మనకి చేసిన పెద్దలందరినీ మనం బాధ

నిన్నైనా మీ ప్రేమలు దీవెనలు బెండుగా మ్ పింగ్ విస్డం డివోషన్ అండ్ ద థర్డ్ ఐ హావ్ స్పిరిట్యువల్ अवेकिंग గంధం ఇస్ అప్లైడ్ ఫర్ ఫోర్హెడ్ కూలింగ్ ఆన్ ప్యూరిఫైయింగ్ అ ప్రాపర్టీస్ పన్నీర్ ఇస్ ఫర్ ప్యూరిఫైడ్ సెని ఇట్ రిప్రజెంట్ 37 మీరు కొంచెం అట్లా వెళ్ళండి